Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము ఈరోజు చూడండి, మనము వంకాయ రోటి పచ్చడి చేస్తున్నామండి. వంకాయ పచ్చి చనగపప్పు రోటి పచ్చడి అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వంకాయ పచ్చడికి కావాల్సినవి నేను ఒక అర్ధ కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. అర్ధ కేజీ వంకాయలు తీసుకొని ఫస్ట్ నేను ఎన్ని ఏంచి చూపించాలంటే మీకు వీడియో లాంగ్ అయిపోతుంది కదండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా వట్టిమిరపకాయలు దూరగా వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా అలానే వేయించుకోవాలి. కొంచెం ఒక స్పూను, ఒక 2 స్పూన్లు పచ్చి శనగపప్పు అండి, ఇవి కూడా అలానే వేయించుకోవాలి. ఇంకా ఎర్రగడ్డ ఒక 2 తీసుకున్నా ఇలా వేయించుకోవాలి. ఒక 3-4 గార్లిక్ అండి, తెల్లగడ్డ అలా వేయించుకోవాలి. ఇదైతే అవసరం లేదండి, కళ్ళుప్పు పెట్టుకున్నా. మీకు ఏం చూపించాలంటే మీకు మళ్ళీ లాంగ్ అవుతుంది కదా వీడియో, అందుకని నేను అన్నీ డ్రై చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నా. ఒక అర్ధ కేజీ వంకాయలు ఇలా మగ్గించుకోవాలండి. ఇలా మెత్తగా అయిపోవాలి. ఆయిల్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని మగ్గించుకోవాలి. మళ్ళీ టమాటాలు వేసుకోవాలి. వంకాయలు 2 టమాటాలు తీసుకున్నానండి, ఇవి ఇలా మగ్గించుకోవాలి. ఇలా అన్నీ మనం డ్రై చేసేసుకొని చింతపండు మనకి పులుపుకి తగినంత ఒక కొంచెము ఒక 50 గ్రాముల చింతపండు ఉంటుంది. నేను ఫస్ట్ వాటర్లో నానబెట్టి పెట్టుకున్నా. ఇవి గార్లిక్ అండి, పొట్టు తీయకుండా కరివేపాకు, కొన్ని ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి అండి. ఇవి వచ్చేసి తాలింపులు వేద్దాము. మళ్ళీ మనము ఇదంతా రోట్లో దంచేసుకుందామండి. ఎండ అయితే భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే రోట్లో దంచుకోవచ్చండి. మీకు టైం లేదు, మాకు చేత కాదంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేను ఇంకంతే రోటి దగ్గరికి తీసుకుపోయి ఇదంతా మీకు చట్నీ అయితే చేసేస్తానండి. అక్కడ చూపించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా సెల్ కింద పడి నాకు స్లిప్ అయిపోయింది వీడియో. ఇప్పుడైతే మనం రోటి దగ్గర పోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, మనం రోటి దగ్గరికి అయితే వచ్చేసినాం కదండి. నాకు కొంచెము ఇబ్బందిగానే ఉంటుంది అన్నీ దంచి చూపించాలంటే. కొన్ని అయితే దంచి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా పచ్చి శనగపప్పు, వట్టి మిరపకాయలు, సాల్ట్ అయితే వేసుకోవాలి ఫస్ట్. ఇది మెత్తగా అయినాక మిగతా అన్నీ వేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం అయితే మనం దంచేసినాం కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు వేసేద్దామండి. మనం నానబెట్టుకున్న చింతపండు, వంకాయలు, టమాటా వేసేద్దాము. లాస్ట్లో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర వేద్దామండి. ఇవి కూడా దంచేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వంకాయ అన్ని పప్పులు అన్నీ దంచేసుకున్నాం కదండి. ఇప్పుడు ఫైనల్గా తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఆనియన్స్ అండి, కొత్తిమీర వేసేసుకుని దంచేసుకొని తీసేసుకుందాము. నేను చూపించాలంటే కష్టం కాబట్టి మీకు దంచి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను కొంచెం వాటర్ అయితే వేసిన, మరీ మెత్తగా కాకుండా ఒక్కలొక్కలుగా దంచుకోండి. కొంచెం వాటర్ వేసినానండి, ఇంకొంచెం నలగనిచ్చి తీసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. మొత్తం తీసేసుకున్నాము. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ చట్నీ రోటి పచ్చడి అయితే అయిపోయిందండి. మనం రోట్లో దంచుకొచ్చేసినాం కదా, ఇప్పుడు తాలింపులు వేసేసుకుందామండి. మేము ఎక్కువ ఆయిల్ తినము అనుకున్న వాళ్ళు ఇలా కూడా తినేసేయచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసి వేయించినాం కదండి. ఇంకా కొంచెం బాగా ఆయిల్ ఎక్కువగా తినాలన్న వాళ్ళు ఇలా వేయించుకోవచ్చండి. ఇంకా రండి, మనం ఆయిల్ పెట్టేసినాము. అయితే ఆయిల్ వేసేసి చట్నీలు వేసేసుకుందామండి. చూసారు కదండి, ఇక్కడ మనము కొంచెం వేసుకున్నాము ఆయిల్, ఆవాలు వేసుకుందామండి. కొంచెం చిటపట మనాలి. చూడండి, ఇలా ఇంకా కావాలన్నా వేసుకోవచ్చు. కట్టేసినాం కదా, ఇంకా చట్నీలు అయితే వేసేద్దాం రండి. చూడండి, చట్నీలు అయితే ఇంకా మనము తాలింపు వేసేసుకుందాము వంకాయ తాలింపులో. ఇలా అండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ రోటి పచ్చడి అండి. వంకాయ పచ్చి చనగపప్పు రోటి పచ్చడి అయితే రెడీ అండి. భలే స్మెల్ అయితే వస్తుందండి, ఎప్పుడెప్పుడు తినాలని. మీరు కూడా ఇలా చేసుకొని ఎంజాయ్ చేసి తినండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.